నేనా మాస్క్ ఎందుకు పెట్టు సర్దైందా?
కూసో కూసో గంగాధర్, కూసో కూసో మాట్లాడు.
వద్దు. కుట్టుపడ్డా ఏమన్నా? ఆడ ఎందుకు కొట్టిండు?
నా షాప్ ఉంటుంది అన్న, ఆధార్ బయట రూట్ షాప్ ఉంటుంది, టైలర్ షాప్ ఉంటుంది. ఇంటి నుంచి వస్తున్నా, నేను స్ట్రేట్ వెళ్తున్నా.
సార్
ఆ,
స్ట్రేట్ వెళ్ళినాక మనకు రైట్ రైట్ సైడ్ షాప్ ఉంటుంది కదా, ఇండికేటర్ వేసుకున్నాను.
ఆ,
వాడు నా వెనకాల వస్తుంది, వెనకాల వస్తుంటే ఇండికేటర్ వేసుకుని నేను రైట్ సైడ్ మలగాలి కదా, మన షాప్ రైట్ సైడ్ ఉంటుంది కాబట్టి నా షాప్ రాగానే నేను రైట్ సైడ్ మలుగుతున్నాను.
ఆ, ఉమ్, ఉమ్,
వాడు ఓవర్ స్పీడ్ ఉన్నాడు అన్న. ఓవర్ స్పీడ్ ఉంటే వాడు ఎట్లా అంటే కంట్రోల్ కాలేదు. ఓ సిక్స్టీ స్పీడ్ ఉంటాడు నాకు తెలిసి, ఫిఫ్టీ సిక్స్టీ స్పీడ్ ఉంటాడు వాడు.
ఉమ్, ఉమ్.
అయితే నా ముందట అట్లా ఇట్లా కంట్రోల్ చేసుకొని వచ్చి ముందట ఆపేసి బండిని వాడు వల్గర్ లాంగ్వేజ్లో తిడుతున్నాడు నన్ను.
నిన్న
ఉల్టా
నన్ను తిడుతున్నాడు, వాడే తిడుతున్నాడు.
ఆడేం కింద పడలే, ఏం కాలే, టక్కర్ కూడా కాలే.
ఏం కాలేదు, ఏం గుద్దలే, ఏం తెలియదు అన్న.
ఆ,
వెనకకెళ్ళి వచ్చి ఓవర్ స్పీడ్ వచ్చేసి పక్కకు ఆపేసి వల్గర్ లాంగ్వేజ్లో తిడుతున్నాడు.
ఆ,
అరే నా రూట్లో నేను ఉన్నా, నేను ఇండికేటర్ వేసుకొని పోతున్నాను అబ్బాయి, నా తప్పు లేదు కదా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా గలీజ్ మాట్లాడుతున్నావు అని వాడు ఇంకా ఎక్స్ట్రా మాట్లాడుతున్నాను.
ఆ,
ఎక్స్ట్రా మాట్లాడగానే నేను కూడా ఎక్స్ట్రా మాట్లాడినా, మంచిగా ఉండదు రాబాయ్ తన్నులు తింటావు అని చెప్పేసి నేను చెప్పాను.
ఆ, ఆ,
అనగానే వాడు ఇక వచ్చి గుద్దేసిండు అన్న, మొత్తం బ్లడ్ వెళ్ళేసి వెళ్ళగానే నేను డైరెక్ట్గా పోలీస్ స్టేషన్ పోయి చూసాను.
ఆ, ఉమ్, ఉమ్,
మనల్ని ఫోన్ చేయగానే అందరు అందుబాటులో ఉండి అందరు వచ్చేసారు.
ఉమ్. తిరుపతిలో నెత్తి మీద ఎక్కించుకొని కూర్చున్నారు టీఆర్ఎస్.
చేసేసిండు ప్లాట్లు ఉన్నాయి. అయితే వాడు ఏం చేసిండు, రొటేషన్లో పడ్డాడు. వాళ్ళ భూమి నీకు లోన్ ఇప్పిస్తా అని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు.
ఉమ్,
రొటేషన్ పడి రొటేషన్ ఫైనల్ ఆగిపోయింది. రొటేషన్ పడితే వీళ్ళు ఏం చేసిండ్రు, వీళ్ళు ఇక్కడ టచ్ లేరు ఇక విలేజ్లో, గ్రామంలో అసలు వీళ్ళు టచ్ లేకుండా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అక్కడ బిగ్ ప్లాన్ ఏం చేసిండంటే ఇలా మొత్తం ఎలిమినేట్ చేస్తే ఈ రెండు ఇండ్లు, అక్కడ ఒక పాతిల్లు ఉన్నది, ఒక పక్క ప్లాట్ మొత్తం వచ్చేస్తుంది, నేను ఎవరికి దొరక అనుకున్నాడు వాడు.
ఉమ్. ప్రాపర్టీ వచ్చేస్తుంది.
అంత పెద్ద బిగ్ ప్లాన్ చేసి అతి దారుణంగా మెల్లమెల్లగా మెల్లగా తీసుకుపోయి చంపేసిండు. ఇది కూడా పోతుండే, ఇది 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 వెలగ తప్పించుకున్నది, ఇది కింద మీద పడ్డది. ఇప్పుడు ఏం చేసిండంటే అది అన్న రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మెయిన్ పరిస్థితి ఏంది, ఇవన్నీ వాడి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉన్నాయి.
ఉమ్,
వాడు ఇప్పుడు లోపల ఉన్నాడు రిమాండ్లో. అదొకటి వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోవాలి. పోలీసులు అల్పల్పలు ఇచ్చారట. రెండోది ఏంటంటే ఆరు భూమి అన్ని లేవు.
ఉమ్,
ఆరు వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందని అంటే
అన్న జర ఆగురే అన్న మాట్లాడు.
ఉమ్,
ఏం లేదు, రోడ్డు మీద ఉన్నాడు. ప్రభుత్వం నుంచి మీరు దయచేసి వాళ్ళకి ఏదైనా ఆరు చనిపోయినప్పుడు ఏదైనా ఆర్థిక సాయం చేయాలి.
ఉమ్. ఇద్దరు పిల్లలు, ప్రసాదు చెల్లెళ్ళ?
చెల్లెలు.
అంటే నీ పిల్లలు ఎందరు పిల్లలు నీకు?
నా ఇద్దరు బిడ్డలు, నా ఇద్దరు పిల్లలు, నాకు ముగ్గురు బిడ్డలు. అయితే ఇద్దరు నా చిన్న బిడ్డకు లగ్గమైంది. అత్తగారింటికి వెళ్ళి నా ఇంటికి తోలుకొచ్చుకున్నాను. దాన్ని నా కోడల్ని తోలుకపోయింది.
ఫస్ట్ వాడే తీసుకెళ్ళిపోయాడు.
నా కొడుకుని ముందు తోలుకపోయింది. నా కొడుకు వెనుక నా కోడల్ని నా చిన్న బిడ్డను తోలుకపోయింది. తప్పించుకుంటూ తప్పించుకుంటూ దాపకి ఇద్దరు తోలుకపోయిండు. అందరు ఎక్కించేసి నన్ను లాడ్జింగ్ రూమ్ వేసి
మీకు ఎంత ఆ ఐడియా ధైర్యం
పది పన్నెండు రోజులు ఉన్నాను.
మేము ఎవరు ఊహించలేదు అన్న.
ఇగోండి.
గిడ్జర్.
ఏమి టిఆర్ఎస్
పిల్లలు.
జీవన్ రెడ్డి అనుచరుడు.
అనుచరుడు కాదు.
ఓట వేస్తాను కానీ అద్దన్నాడు ఆ బాడేడు. ఓట వేస్తాను కానీ అద్దద్దు అన్నాడు ఆ బాడేడు.
వీళ్ళు ఈసారి ఓడిపోకపోతే
మొత్తం పోతుంది.
రాష్ట్రం అంతా ఇదే ఉండే.
మేము ఓటు మేము వేయాలి, మేము రాలేదు వీడికి. తెలంగాణ అందరు వరకు పోయినా అయ్యా మీకు నా పిల్లలు ఎట్లా పోయినరో వాళ్ళు అట్లా పోరు. నాకు ఏది వద్దు, వాళ్ళ బాణాలే కావాలి. వాళ్ళు నన్ను తీయమంటే మరి నన్ను తీసేయండి. నేను చూడత్తా, నేను బతికేం లాభం? నాకేమున్నాను బతకాల, వాళ్ళని చూసుకొని బతకాలని.
ఇంకో బిడ్డ ఉన్నది, దానికోసం మనం బతకాల్సి.
నా వాళ్ళ బాణాలు కావాలి. ఆ నా పిల్లలు ఎట్లా పోయినరు ఆరుగురు, వాళ్ళు చూడట్లా పోవాలి అంతే. నాకు ఏది వద్దు. నాకు అద్దు అయ్యా.
వాళ్ళ పేర్లు కూడా రైమింగ్.
ప్రెగ్నెంట్ అన్న, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ లో కావాలి.
కాళ్ళ పిల్లలు అయ్యాక పిల్లలు
నా కడుపులో ఉండే సార్.
ప్రసాద్ వైఫ్ చెల్లెలు
ప్రసాద్ వాళ్ళ వైఫ్.
ప్రసాద్ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ ఉండే.
కావాలవుతుంది సార్.
మొత్తం ఎయిట్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ సార్. అందులో ఎయిట్ మెంబర్స్.
వీళ్ళని చూడటండి.
ఆ చనిపోయిన వ్యక్తి కూడా మా క్లాస్మేట్ అన్న.
She was pregnant with twins.
నేను ఒక్కదాన్ని ఉంటే వాళ్ళని చూసుకొని ఉంది అయ్యా.
అయ్యా.
ఆడిల్లు మూలకు పడదు అయ్యా, ఆడింత దీపం దీపం దిక్కు లేకుండా.
మరి దురాగతం మరి మరి
ఒక్క కొడుకు అయ్యా.
వీళ్ళు లేపేస్తే మొత్తం
కొడుకులు ఈ జీవన్ రెడ్డి గారు ఎవరు అందరు ఇట్లా క్రిమినల్ మెంటాలిటీ ఉన్నారు. ఆడపోతాడు లక్కం పిల్లడు ఒక్కడు, ఆడొకడు, కమటంలో ఒకడు, ఆడొకడు, ఈడొకడు, అందరు ఇట్లే క్రిమినల్స్. ఆడింతకు ముందు
వాడు ఈసపల్లిలో నా మీద అటాక్ చేసినప్పుడు అది ఎవరికి ధైర్యం కావాలి ఎంపీ మీద అటాక్ చేయడానికి?
మరి కూడా సుపారీ
చూసాం సార్.
అట్లా చూపించారు సార్. రెండు బాటిల్ ఉన్నాయి, పెట్రోల్ బాటిల్ రెండు బాటిల్ ఉన్నాయి, కొత్త పావడా, కొత్త గడ్డపార, కొబ్బరి తాడు ఒకటి
రికవరీ చేసింది.
లాస్ట్ దీనికోసం ఉంచిండు, నిన్న చూపించాడు ఒకసారి.
నా మీద అటాక్, ఆమెనేమో నా ఇంట్లోకి దొరగొట్టి గుండగాళ్ళని నా ఇల్లు నా ఇల్లు వాళ్ళు కొట్టు. ఈసారి ఈసారి అయినా ఇలా ప్రభుత్వం వచ్చి ఉంటుందా? మొత్తం తెలంగాణ అంతా ఇదే ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది, దారుణాలు ఉంటుండే.
నువ్వు నీకో బిడ్డ ఉన్నది, నీకు నీ ఇల్లు వాపసు వచ్చే బాధ్యత నాది. విన్నావా? ఏ- ఏమేమి ఉన్నది ఇల్లు ఇంకా?
ఇవి రెండిండ్లు ప్లాట్.
ఓన్లీ మూడింళ్ళు ఇల్లే.
మొత్తం
నీ నీ- నీ నీ ఆస్తి మొత్తం నీ పేరు మీద వచ్చేటట్టు అప్పటిదాకా మేము రెస్ట్ తీసుకోము.
నాకు మీరు అందరు కలిసి న్యాయం చెయ్యండి. వాళ్ళ పారం మాత్రం ఉంచకుండ్రి, వాళ్ళని భూమి మీద ఉంచకుండ్రి. నా పిల్లలు ఎట్లా పోయినా వాళ్ళని
విమానంలో
నా పిల్లలు పోయినట్టు వాళ్ళు పోయితేనే నాకు నిలుస్తా.
భర్త కూడా వాళ్ళు కూడా సూసైడ్ అన్న.
నేను
నీ బిడ్డ ఇంకో బిడ్డ ఎక్కడ ఉన్నది?
నా కొడుకు చేసుకున్నాను
అని మొన్న
మరి బోరియం సార్, బోరియం పంగర
ఆహా. పంగడపురం.
అక్కడికి ఇచ్చారు.
వాళ్ళకు ఆర్థిక సాయం చనిపోయిన దాని కింద
అంటే ఇక అక్కడ ఇక మేము
ఉమ్.
గవర్నమెంట్ నుంచి దాని ఆర్థిక సాయం ఇస్తాడు.
మాట్లాడు. ఫస్ట్ మన ఆస్తి ఇప్పుడు ఉన్న ఆస్తి అయితే రావాలి కదా.
ఉన్న ఆస్తి
డాక్యుమెంట్ తయారు
రికవరీ చేసిందట మేడం.
శిక్ష మాత్రం శిక్ష మాత్రం వాళ్ళని బయటకు వెళ్తే మళ్ళీ ఇంకా మాకు
చేసుకుందా?
మేము బతకము.
ఏమో ఎందరు కొందరు బాగా మాట్లాడుతున్నారు సార్.
एक दिन निकाल के पेरोल में निकले, पहले डॉक्यूमेंट बना के रजिस्ट्रेशन करो, फिर अंदर कर देना।
వాళ్ళందరినీ నా పిల్లలు ఎట్లా పోయినరు వాళ్ళు అట్లా పోను అలా.
ఓన్లీ మెంబర్ లెఫ్ట్ ఫ్యామిలీ. దాదా లే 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 దాదా లే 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 లే.
అన్న కొంచెం బయటకు జరగండి అన్న, కొంచెం
ఇదే ఇల్లు. ఇప్పుడు ఎవరో ఒక్కళ్ళు మొత్తం జర ఇష్యూ చెప్పండి.
అయితే మొత్తం ఇష్యూ
కూర్చోండి.
ఇష్యూ మొత్తం ఏంటంటే వాళ్ళు స్నేహితులు మొదలు అంతకుముందు ఏదో డబ్బు బాకీ ఇచ్చినట్టు
దగ్గర జరగండి.
ఎవరు ఈయన బాకీ ఇచ్చాడు?
ఈయన బాకీ ఇచ్చిండు వీళ్ళ కొడుకు. దాని ఏదో వివాదం నడుస్తున్న తర్వాత వీళ్ళు కూడా చిన్న డిస్ప్యూట్ మీద ఊరు బయట ఉంటున్నారు. బయట ఉంటే ఏం జరిగింది అని అంటే మెల్లగా అక్కడక్కడ వాళ్ళు కలుసుకున్నారు.
సపోర్ట్
కలుసుకున్న తర్వాత ఇక వాళ్ళిద్దరి మధ్యలో ఏమో మాట్లాడుకుంటున్నారు, చేస్తున్నారు. నాకు ఇండ్లు అమ్ముడు పోతలేవు, చేస్తలేవు, నేను చెప్తున్నాడు చెప్తున్నాడు. ఇంటికి స్నేహితుడు వాడు, ఇంటికి వచ్చుడు పోడు వీళ్ళకు. ఇవి ఏం చేసిండు, సరే నా పేరు మీద చెప్పి ఇవి నన్ను ఇండ్లు నీ ప్లాట్లు నమ్మిపిస్తా అని చెప్పేసి వీడు నమ్మి చేసేసిండు, ప్లాట్లు నమ్మి చేసిండు. అయితే వాడు ఏం చేసిండు, రొటేషన్లో పడ్డాడు. వీడు వాళ్ళ భూమి నీకు లోన్ ఇప్పిస్తా అని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రొటేషన్ పడి రొటేషన్ ఫైనల్ ఆగిపోయింది. రొటేషన్ పడింది. వీడు ఏం చేసిండు, వీళ్ళు ఇక్కడ టచ్ లేదు ఇక విలేజ్ లో, గ్రామంలో అసలు వీళ్ళు టచ్ లేకుండా అయిపోయింది. వాడు బిగ్ ప్లాన్ ఏం చేసిండంటే వీళ్ళని మొత్తం ఎలిమినేట్ చేస్తే ఈ రెండు ఇండ్లు, వాడు ఒక పాతిల్లు ఉన్నది, ఒక పక్క ప్లాట్ మొత్తం వచ్చేస్తుంది, నేను ఎవరికి దొరక అనుకున్నాడు వాడు.
ప్రాపర్టీ వచ్చేస్తుంది,
అంత పెద్ద బిగ్ ప్లాన్ చేసి అతి దారుణంగా మెల్లమెల్లగా మెల్లగా తీసుకుపోయి చంపేసిండు. ఇది కూడా పోతుండే, ఇది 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 మెల్లగా తప్పించుకునేది కింద మీద వాడు. ఇప్పుడు ఏం చేసిండంటే అది అన్న రిజిస్ట్రేషన్ చేసుకుంటే ప్రస్తుతం మెయిన్ పరిస్థితి ఏంది, ఇవన్నీ వాడి పేరు మీద రిజిస్ట్రేషన్ ఉన్నాయి. వాడు ఇప్పుడు లోపల ఉన్నాడు రిమాండ్లో, అదొకటి వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోవాలి. పోలీసులు ఆశ్వాసన ఇచ్చారట. రెండోది ఏంటంటే ఆరుగురు చనిపోయింది. ఆఖరికి వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందని అంటే ఏం లేదు, రోడ్డు మీద ఉన్నారు. ప్రభుత్వం నుంచి మీరు దయచేసి వాళ్ళకి ఏదైనా ఆరుగురు చనిపోయిన ఏదైనా ఆర్థిక సాయం చేపిస్తే.
ఇద్దరు పిల్లలు, ప్రసాద్,
ఆరుగురు
చెల్లెళ్ళ? అంటే నీ పిల్లలు ఎందరు పిల్లలు నీకు?
ముగ్గురు బిడ్డలు. అయితే ఇద్దరు నా చిన్న బిడ్డకు లగ్గమైంది, అత్తగారింటికి వెళ్ళి నా ఇంటికి తోలుకొచ్చుకోండి. దాన్ని నా కోడలిని తోలుకపోయిండు, మీ అన్న రమ్మంటున్నారు.
ఫస్ట్ వాడిని తీసుకెళ్ళిపోయాడు.
నా కొడుకుని ముందు తోలుకపోయిండు, నా కొడుకు వెనక నా కోడలిని నా చిన్న బిడ్డను తోలుకపోయిండు. తప్పించుకుంటూ తప్పించుకుంటూ నాకు ఇద్దరు తోలుకపోయిండు, అందరు ఎక్కించేసి నన్ను లాడ్జింగ్ ఏసుకీలేసిండు.
మనకి ఎంత అంటే ఆ ఐడియా ధైర్యం
రోజులు ఉన్నాను.
మేము ఎవరు ఊహించలేదు అన్న. ఆడు ఇంత పెద్ద క్రిమినల్ అని ఈ విలేజ్లో కూడా ఊహించలేదు.
భూమి మీద ఉంచకుండా.
కవిత తమ్ముడు
వాడే అన్నాడు.
ఇదిగోండి.
వాడే వాడే
ఏమి టిఆర్ఎస్
జీవన్ రెడ్డి అనుచరుడు అనుచరుడు
కవిత అనుచరుడు కాదు,
జీవన్ రెడ్డి అంటారు.
కవిత కవిత
అయితే ఏమైందంటే అన్న,
అత్తన్న కానీ అద్దన్నాడు ఆ బాడేది ఓట అత్తన్న కానీ అద్దద్దు అన్నాడు.
ఈ- ఈ- వీళ్ళు ఈసారి ఓడిపోకపోతే
డ్రామా జరుగుతుంది.
రాష్ట్రం అంతా ఇదే ఉండే, టీఆర్ఎస్ ఓడిపోకపోతే.
ఓడ్చుగా మేము వేయాలి, మేము రాలేదు దీనికి. తెరద కట్టుకుంటూ అందరు తోలుకుపోయిండు. అయ్యా, మీకు దండం. నా పిల్లలు ఎట్లా పోయినరో వాళ్ళు అట్లా పోరు. నాకు ఏది వద్దు, వాళ్ళ బాణాలే కావాలి. వాళ్ళు అన్న తీయమంటే మరి నన్ను తీసేయండి. నేను కదా వస్తా, నేను బతికేం లాభం? నాకేమున్నాను బతకాల, వాళ్ళని చూసుకొని బతకాలని.
ఇంకో బిడ్డ ఉన్నది, దానికోసం అన్న బతకాల్సి వస్తుంది.
నే- వాళ్ళ బాణాలు కావాలి. ఆ నా పిల్లలు ఎట్లా పోయినరు ఆరుగురు, వాళ్ళు అట్లా పోవాలి.
అది నువ్వు చెప్తే
ఇస్తాను కానీ
అంతే, నాకు ఏది వద్దు.
వీళ్ళ పేర్లు కూడా డ్రైవింగ్
మళ్ళా ప్రెగ్నెంట్ షీజ్ అన్న, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ లోపల కావాలన్న.
కాళ్ళ పిల్లలు అయ్యాక పిల్లలు
మళ్ళీ
వైఫ్
ప్రసాద్ వైఫ్
అది ఇప్పుడు బాగా
బాగా
చెల్లెలు
బతికిన
ప్రసాద్ వాళ్ళ వైఫ్.
ప్రసాద్ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ ఉండే కమలతో.
మొత్తం ఎయిట్ మెంబర్స్ అన్న, ఎయిట్ మెంబర్స్. ఆ లోపల పిల్లలతో ఎయిట్ మెంబర్స్.
వీళ్ళకి అట్లా
ఆ చనిపోయిన వ్యక్తి కూడా మా క్లాస్మేట్ అన్న ఆయన.
She was pregnant with twins.
నేను ఒక్కదాన్ని ఉంటే వాళ్ళని చూసుకొని ఉండు అయ్యా.
అయ్యా
ఆడవాళ్ళు
ఆడిల్లు మూలకు పడదు అయ్యా, ఆడింత దీపం దీపం దిక్కు లేకుండా.
అది దురాగతం అని మరి
ఒక్క కొడుకు అయ్యా.
వాడు చెప్పేది ఇదే ప్లాన్, ఇదే ప్లాన్. వీళ్ళు లేపేస్తే మొత్తం
కొడుకులు జీవన్ రెడ్డి గారు అందరూ ఇట్లా క్రిమినల్ మెంటల్తో ఉన్నారు. ఆడపోతాడు లక్కం పిల్లడు ఒకడు, ఆడొకడు, కమటంలో ఒకడు, ఆడొకడు, ఈడొకడు, అందరు ఇట్లే క్రిమినల్స్. ఆడ ఇంతకు ముందు
బాగా ఈసపల్లిలో నా మీద అటాక్ చేసినప్పుడు ఎవరికి ధైర్యం కావాలి ఎంపీ మీద అటాక్ చేయని ఫాల్తుగా.
లాస్ట్
ఈడ కూడా సుఫారీ
నిన్న చూసాం సార్, మాచర్ల కార్ల కాదు చూపించిండు సారు. రెండు ఈ బాటిల్ ఉన్నాయి, పెట్రోల్ బాటిల్ రెండు బాటిల్ ఉన్నాయి, కొత్త పావుల, కొత్త గడ్డపార, కొబ్బరి తాడు ఒకటి, ఇవన్నీ ఉన్నాయి.
రికవరీ చేసింది.
లాస్ట్ దీనికోసమే ఉంచిండు, నిన్న చూపించిండు ఒకసారి.
నా మీద అటాక్, ఆమెనేమో నా ఇంట్లోకి దొరగొట్టి గుండగాళ్ళని ఇల్లు నా ఇల్లు వాళ్ళకి కొట్టుడు. ఈసారి ఈసారి అయినా ఇలా ప్రభుత్వం వచ్చి ఉంటేనా మొత్తం తెలంగాణ అంతా ఇదే ఉంటుంది.
ఇంకెక్కువ ఉంటుండే, దారుణాలు ఉంటుండే.
ఏ ఊర్లో జరగని అంగడి జరిగిపించిండు.
నువ్వు నీకు బిడ్డ ఉన్నది, నీకు నీ ఇల్లు వాపసు వచ్చే బాధ్యత నాది.
నాకేదన్నా న్యాయం చెయ్యండి.
ఏ- ఏమేమి ఉన్నది ఇల్లు ఇంకా?
మూడు
ఓలే, మూడు ఇల్లు ఇల్లే.
మొత్తం ఆరు
నీ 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 ఆస్తి మొత్తం నీ పేరు మీద వచ్చేటట్టు అప్పటిదాకా మేము రెస్ట్ తీసుకోము.
నాకు మీరు అందరు కలిసి న్యాయం చేయండి. వాళ్ళ పాలన మాత్రాన్ని ఉంచకుండ్రి, వాళ్ళని భూమి మీద ఉంచకుండ్రి.
చేస్తాం, చేస్తాం.
నా పిల్లలు ఎట్లా పోయినా వాళ్ళని అట్లా పోరు. నా పిల్లలు పోయినట్టు వాళ్ళు పోతేనే నాకు నిలుస్తా.
దీని భర్త కూడా వాడు కూడా సూసైడ్ అన్న.
నేను
దీని భర్త కూడా సూసైడ్
బిడ్డ ఇంకో బిడ్డ ఎక్కడ ఉన్నది?
నా కొడుకు ఇచ్చిండ్రు సార్, నా కొడుకు చేసుకున్నారు
అని మొన్న
మరి బోరియం సార్, బోరియం పంగర
మన రాజశేఖర రెడ్డి సార్
అక్కడికి ఇచ్చారు.
వాళ్ళకు ఆర్థిక సాయం చనిపోయిన దాని కింద గవర్నమెంట్ నుంచి దాని ఆర్థిక సాయం వచ్చేటట్టు
అంటే ఇక అక్కడ ఇక మేము
ఫస్ట్ మన ఆస్తి ఇప్పుడు ఉన్న ఆస్తి అయితే రావాలి కదా.
ఉన్న ఆస్తి
డాక్యుమెంట్ తయారు
రికవరీ చేసిందట మేడం.
శిక్ష మాత్రం శిక్ష మాత్రం వాళ్ళని బయటకు వెళ్తే మళ్ళీ ఇంకా మాకు
మేము బతకము.
ఏమో ఎందరో కొందరు బాగా మాట్లాడుతున్నారు సార్.
एक दिन निकाल के पेरोल में निकले, पहले डॉक्यूमेंट बना के रजिस्ट्रेशन करो, फिर अंदर कर देना.
వాళ్ళందరినీ నా పిల్లలు ఎట్లా పోయినారు వాళ్ళు అట్లా పోయిన వాళ్ళ కుటుంబం లేకుండా
ఇప్పుడు నా కొడుకులకు కూడా, నా కొడుకు కూడా భయమే సార్.
అత్తగారు ఇలా అత్తగారు బాగులే ఉన్నది.
భయమే సార్.
వాడు ఇంకా థ్రెట్ చేసిండు కొంతమంది.
ఆ, ఇప్పుడు ఇంకా ఇంకా చంపుతా అని ఇంకా ఇంకా
ఈడ ఏం చేసిండు, ఇంకా కొంతమంది థ్రెట్ చేసిండు. ఇంకా మీ ఇద్దరు ముగ్గురు ఇక్కడ లేపేస్తాను.
ఆల్రెడీ మర్డర్ చేసి వచ్చినా తిరిగిందాన్ని ఇక్కడ
ఆల్రెడీ సంవత్సరం ముందు విలేజ్ లో లేడు. ఆల్రెడీ రెండు మూడు ఇష్యూస్ అయినా ఇట్లనే ల్యాండ్ ల్యాండ్ అయిన పేరు మీద మార్కెట్ తెలియకుండా అమ్మేలా.
వెళ్ళిపోయాడు. వీడు వాడు
అంతా లవంగలే. ఆడొకడు రంజిత్ అంటాడు ఒకడు, ఆడొకడు, ఈడొకడు.
అన్న మర్డర్ చేసి వచ్చి కూడా స్థానికంగా ఇక్కడ పది రోజులు తిరిగిండు అన్న. స్థానికంగా మర్డర్ చేసి వచ్చిన ఇక్కడ కూడా మాతోనే తిరుగుడు అందరు ఊళ్ళో మొత్తం టోటల్ గా ఎవరికి అనుమానం రాకుండా చేసిండాడు. ఆ టైపు.
నువ్వు ధైర్యంగా ఉండు, మేమున్నాం నియమడా.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఓకే, న్యాయం చేస్తాం, న్యాయం
చేపిస్తాం, చెక్ చేపిస్తాం.
వాళ్ళని మాత్రం ఉంచకు. మీ అందరితో
అలా బయటకు రమ్మా.
చేస్తాం కంపల్సరీ. ఆస్తులు వచ్చినట్లు ఫస్ట్ ఆస్తులు వచ్చినట్లు వాళ్ళకి శిక్ష పడేటట్టు రెండు చేస్తాం.
వీళ్ళు కూడా చేసిండు.
వాడు ఒక్కటి కాదు.
ఇవన్నీ స్పెషల్.
ఐస్ మేడం ఎంత
మనుషులే చంపుతున్నాడు లెక్క. ఏదో ఒకసారి చూద్దాం మరి వర్ష ఎట్లా మాట్లాడుతుంది అంతా ఒకసారి లాయర్లతో మాట్లాడి పోలీసులతో మాట్లాడతాం. మాట్లాడి మీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఎందుకు చేసిన అడిగిపోయారు?
పొలం కూడా
లక్షన్నర రూపాయలు తీసుకున్నాడు అయ్యా.
న్యాయం చేస్తాం. ఇది
ఏమైంది? రమ్మన్ రమ్మన్. ఏడున్నాడు
అడిషనల్ కేసు.
పని చేసి గుర్తే నాకు. అయ్యా, నేనేం చేయాలి?
వీళ్ళ భూమి ఏమో ఇంకో రకం వేసిండు.
రాజేష్.
వాళ్ళ భూమి వీళ్ళ పేరు చేసిండు. వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు.
నా దగ్గర తండ్రి తండ్రి డబ్బులు తీసుకున్నాడు అయ్యా.
పేరు మీద ఏమో నేను కట్టాను.
నా బ్యాటరీ నా మామ ఉన్నాను కదా, ఏమవుతుంది? నాకు లేవు బ్యాటరీ. నీకేం కాదురా.
వీళ్ళ ఎకరము వేరే పోయింది, వాళ్ళ ఎకరం వీళ్ళకి వచ్చింది. కానీ తగాదాలు యాడికెళ్ళి
ఇదంతా కూర్చొని పోలీస్ స్టేషన్ తెలియాలి.
ఉండవా నువ్వు? ఉండు, ఇంటికాడ ఉండు. నేను చేసి పెడతా. నేను చేసి నేను చేసి పెడతా.
రిలేటివ్ వాడు మెల్లగా తాత వీడేమో మార్ట్గేజ్ అంటున్నాడు రిజిస్ట్రేషన్ వీటిని తీసి వాడు అశోక్.
ఫస్ట్ కేసు అది, ఫస్ట్ కేసు అది, ఫస్ట్ కేసు.
ఏ
మార్గేజ్ చేయడం ఆడ స్టార్ట్ చేసిండు.
పట్టించుకుంటా, నేను చేస్తాను, నేను చేస్తాను.
మొత్తం వేసేసి కనెక్ట్ చేసినావా? లైవ్ కనెక్ట్ చేసినావా?